హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రై సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే మిమ్మల్ని చాలా పొగిడేస్తారు. చాలా హెల్త్కి మంచిది కూడా ఫిష్ ఫ్రై తినడం వల్ల. ఫిష్ ఫ్రై తినడం వల్ల ఎంత హెల్త్కి మంచిదో మీరు ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా 60% మన వీడియో అనేది చూస్తున్నారు. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా చిన్న విన్నపం అండి. సో అలాగే లైక్ కూడా చేసుకోండి. లేట్ చేయకుండా మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇక్కడ నేను 1 కేజీ చేప ముక్కలు తీసుకున్నాను. ఈ చేప ముక్కలు ఇంత తెల్లగా నీట్గా వాష్ చేసుకోవాలి. కల్లులుప్పు వేసుకొని మంచిగా ఒక రాయి పెట్టుకొని ముందు చేపను బాగా రుద్దుకున్న తర్వాత ఇలా పీసెస్ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మంచిగా కొద్దిగా కల్లులుప్పు వేసుకొని 4-5 టేబుల్ స్పూన్ కల్లులుప్పు వేసుకొని 2-3 సార్లుగా పెరుగు వేసుకొని తెల్లగా వాష్ చేసుకోండి. ఇలా నీట్గా వస్తాయి, జోమేమీ లేకుండా మన ఈ చెరువు చేపలండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానో చూపిస్తున్నాను. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. నేను సాల్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మీ రుచికి సరిపోయినంత సాల్ట్ మీరు తీసుకోండి. ఇక్కడ నేను పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం ఎక్కువ, 1 టేబుల్ స్పూన్కి కొంచెం తక్కువ పసుపు తీసుకున్నాను. అలాగే కారం వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. కారం అనేది మన 1 కేజీ చేప ముక్కలు కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. కొంచెం కారకారంగా ఉంటేనే ఫిష్ ఫ్రై బాగుంటుంది, లేకపోతే నీసు వాసన వస్తుంది ఫ్రెండ్స్. అలా కాకుండా మీరు ఇలా కారము 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ధనియాల పౌడర్ తీసుకున్న. ధనియాలు కొంచెం దోరగా ఫ్రై చేసుకొని ఇలా పౌడర్ చేసుకున్న పౌడర్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి తీసుకున్నాను. ఈ జీలకర్ర పొడి కూడా నేను పచ్చి తీసుకున్నాను, అంటే ధనియా యాంచలేదు, జీలకర్ర వచ్చేసి యాంచకుండా ఒట్టి పొడి చేసిన పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే బిర్యానీ మసాలా పొడి తీసుకున్నాను. ఇక్కడే ఉందండో ఈ సీక్రెటు ఫిష్ ఫ్రైకి బిర్యానీ మసాలా ఏంటి అనుకుంటున్నారా? కానీ బిర్యానీ మసాలా కానీ మీరు తీసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది మన fish fry. Half table spoon తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ తీసుకున్నాను. నల్ల మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. అలాగే మనకి పెప్పర్ పొడి మంచి ఫ్లేవర్ తెస్తుంది ఫిష్ ఫ్రైకి. చూడండి, చిటికెడు అంటే చిటికెడు, పావు టీ స్పూన్ కన్నా తక్కువ మెంతు పిండి తీసుకున్నాను. మరి మనము ఫిష్ మసాలా యాడ్ చేయట్లేదు కదా, ఫిష్ మసాలా ఎక్కడో ఉండదు, మన ఇంట్లో తయారు చేసుకుంటేనే చాలా బాగా వస్తుంది. మెంతు పొడి ఒక్క చిటికెడు వేసుకున్న తర్వాత ఆవాల పిండి ఒక పావు టీ స్పూన్ తీసుకున్నాను. ఆవాలు దోరగా ఫ్రై చేసుకొని పొడి చేసుకున్న పొడి అండి. మెంతు పొడి కూడా కంతే దోరగా ఫ్రై చేసుకొని మెంతు పొడి కూడా ఒక చిటికెడు వేసుకున్నాం. ముందు ఆవాల పొడి వేసుకున్నాము ఒక పావు టీ స్పూను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కదండి, 1 కేజీ చేప ముక్కలకి 1.5 టేబుల్ స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది, అప్పటికప్పుడు నూరుకున్నది వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ, ఒక నిమ్మకాయ మొత్తం కూడా పిండేసుకోండి. పిండేసుకున్న తర్వాత ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె పోసుకుంటున్నాను. ఇవంతా ఇప్పుడు ఈ చేప ముక్కలకి మ్యాగ్నేట్ చేసుకోండి. చాలా చాలా రుచిగా చాలా బాగుంటుంది మన చేపల ఫ్రై అనేది. దీంట్లో ఇప్పుడు నేను టేస్టీ సాల్ట్ కానీ, తర్వాత కార్న్ఫ్లవర్ కానీ, మైదా పిండి కానీ, వరిపిండి బియ్యపిండి కానీ, లేదా శనగపిండి కానీ ఏమీ యాడ్ చేయలేదు. చాలామంది ఇవన్నీ యాడ్ చేస్తే క్రంచీగా క్రిస్పీగా వస్తాయని అనుకుంటారు, కానీ ఏమీ యాడ్ చేయకుండానే మన చేప ముక్కలు ఈ విధంగా మీరు కానీ చేశారంటే క్రంచీగా క్రిస్పీగా పైన ఉంటుంది, లోపల సాఫ్ట్గా మెత్తగా దూదిలాగా చేపలు ఉడికిపోతాయి, ఫ్రై అయిపోతాయి, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయటం వల్ల మనకు అనారోగ్యమే ఫ్రెండ్స్. ఇవి ఏమి వేసుకోకుండా, అంటే టేస్టీ సాల్ట్ డేంజరే, కార్న్ఫ్లవర్ కూడా డేంజరే, మైదా పిండి కూడా డేంజరే. మన పిల్లలకి నిజం చెప్పాలంటే ఇవి ఏమి పెట్టకూడదు. కాకపోతే మన రుచి కోసం మనం కొన్ని వంటల్లో తప్పక వేస్తూ ఉంటాము. ఇవి ఏమీ లేకుండా ఇలా ఫిష్ ఫ్రై కానీ చేసి పెట్టారంటే మనకి ఎంతో ఆరోగ్యం అనమాట. ఇప్పుడు ఇవంతా కూడా ఫిష్ ముక్కలకి నేను మంచిగా మ్యాగ్నేట్ చేస్తూ ఉన్నాను. చూడండి, చక్కగా పట్టుకున్నది కదా. పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు మూత పెట్టి పెట్టేయండి శుభ్రంగా. లేదా ఫ్రిడ్జ్ లేని వాళ్ళు బయట అయినా చక్కగా పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడండి చక్కగా మ్యాగ్నెట్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసాను. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మూత లేకుండా పెట్టుకోకూడదు మనకి, లేకపోతే ఆయిల్ అంతా పీల్ చేస్తుంది అనమాట ఫిష్ ముక్కలకి. అలా కాకుండా మూత పెట్టుకొని చక్కగా ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటుగా లేదా హాఫ్ అన్ అవర్ అయినా మినిమం ఉంచాలి, బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ. అప్పుడే ఇదంతా ఈ మసాలా అంతా కూడా ఫిష్కి పట్టుకుంటుంది. ఇప్పుడు బయటికి తీసి పెట్టాం కదా, స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో తగినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఓ అని పోసేసారనుకోండి ఎక్కువ మనకి దేనికి అంత యూజ్ అవ్వదు, మళ్ళీ ఫిష్ ఫ్రైకి యూజ్ అవుతుంది. మళ్ళీ మనము ఫిష్ ఫ్రై అనేది వారానికి 2 సార్లు తీసుకుంటే చాలా ఆరోగ్యము. కానీ మనకు టైం లేనప్పుడు ఒక్కొక్కసారి మనం అది క్లీన్ చేసుకోలేక వండుకోలేకపోతుంటాం. అలాంటప్పుడు అది మళ్ళీ కొద్దిగా ఎక్కువ లాంగ్ రోజులు జరిగిందంటే ఆయిల్ జిడ్డు వాసన వస్తుంది. సో అంత ఎందుకు అనుకున్నప్పుడు మనకి ఎంత అవసరమో అంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ కాదు, 1 కేజీ ముక్కలకి 2 గరిటెల ఆయిల్ మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ నేను నాన్ స్టిక్ ఫ్యాన్లో చేసుకుంటున్నాను. మీ దగ్గర నాన్ స్టిక్ ఫ్యాన్గా లేకపోతే మామూలు కళాయిలో కూడా చక్కగా ఫిష్ ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఒక్కొక్క ముక్క కొంచెం ఆయిల్ కాగిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, లోపల సరిగ్గా ఉడకదు. మనము ఎప్పుడూ కూడా ఫిష్ ఫ్రై చేసేటప్పుడు లో అండ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫిష్ ఫ్రై అనేది ఫ్రై చేసుకోవాలి, చక్కగా వస్తాయి. అలా అన్ని ముక్కలు ఎన్ని ముక్కలు పడితే అన్ని ముక్కలు ఆ ఆయిల్లోకి వేసుకున్న తర్వాత చక్కగా మూత పెట్టి 1 మినిట్ పాటే మూత ఉంచాలి, ఎక్కువసేపు మూత ఉంచకూడదు, మళ్ళీ మెత్తబడిపోతాయి. 1 మినిట్ తర్వాత మూత తీసేసి మంచిగా ఒకవైపు కాలేంత వరకు కూడా మనం అస్సలు డిస్టర్బ్ అనేది చేయకూడదు. ఒకవైపు బాగా కాలిపోయిన తర్వాత ఇంకొక వైపుకి మంచిగా తిప్పుకోవాలి. అప్పుడు మనకి అతుక్కోకుండా ఏ ఫ్యాన్లో చేసినా కూడా అతుక్కోకుండా మంచిగా వస్తుంది అనమాట మన ఫిష్ ఫ్రై అనేది. చూడండి, నేనైతే ఇప్పుడు చక్కగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుతున్నాను. చూసారే, మాత్రం కొంచెం కూడా అతుక్కోకుండా వస్తున్నాయి చక్కగా. కానీ ఈ ఫిష్ మంచిగా బతికిన లైవ్ ఫిష్ కాబట్టి టేస్ట్ చాలా బాగుందనమాట. మీరు ఎప్పుడైనా మీకు దొరికితే లైవ్ ఫిష్ తీసుకోండి, అంటే బతికిన చేప తీసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక టిష్యూ పేపరు ఒక పాత్ర తీసుకుని దానిపైన టిష్యూ పేపర్ వేసి లేదా ఒక పేపర్ వేసుకొని చక్కగా ఈ ముక్కలన్నీ వేసారంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది, ఎగస్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే. నేను అన్ని ఫిష్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి, కొద్దిగా ఉన్నాయి, అవి కూడా చేసేసుకుందాం. ఫస్ట్ చూడండి, నేను తీసుకున్న ఆయిల్ చక్కగా సరిపోతుంది. ఇంకొక 4 ముక్కలు ఉన్నాయి, కూడా ఫ్రై చేసేస్తాను. ఏమండి, ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి జ్యోతి.
ఫస్ట్ మా ఆయనకే పెట్టాను ఫిష్ ముక్క. దీనివల్ల యూజ్ ఎంత యూజ్ ఉంది ఫిష్ తింటే అనేది మా వాళ్ళకి కొంచెం చెప్తారా? మా హస్బెండ్ డాక్టరే కాబట్టి చేపలు తినటం వల్ల ఎంత యూజ్ ఉందో ఇప్పుడు చెప్పబోతున్నారు. చెప్పండి అండి, మా వాళ్ళందరూ వింటూ ఉన్నారు.
చేపలు తినటం వల్ల బేసిక్గా ఫ్యాట్, కొవ్వు చాలా తక్కువ ఉంటుంది చేపల్లో. ప్రోటీన్ బాగా నాణ్యత గల ప్రోటీన్ ఉంటుంది అనమాట, మంచిది. కొవ్వు తక్కువ ఉండటం వల్ల హార్ట్కి కూడా చాలా చాలా మంచిది. ప్లస్ ఒమేగా 3 ఉంటుంది, vitamin D and B2, ఇలాగ చాలా రకాల విటమిన్లు ఉండటం వల్ల చాలా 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 మంచిది. సో వారానికి వీక్లీ ట్వైస్ మినిమంలో మినిమంగా తింటే చాలా మంచిది.
అలాగే మన చర్మం కూడా బాగుంటుందంట ఫ్రెండ్స్, హార్ట్కు మంచిదంట, కళ్ళకి మంచిదంట. సో మా హస్బెండ్ కొంతసేపు తింటూ ఉన్నారు కదా, కొంతసేపు మాట్లాడారు. సో మీ అందరు కూడా మీ ఇంట్లో వారానికి 2 సార్లు చేసుకొని తింటారు కదా, డెఫినెట్గా ఇలాంటి ఫ్రై ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో, మీరు కూడా నాలాగా ఎంతమంది చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కానీ ప్రతి రెసిపీ కానీ మీకు వెంటనే చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయడం వల్ల మన వీడియో త్వరగా పబ్లిక్లోకి వెళ్తుంది. నాకు మీ అందరి సపోర్టు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ 2025 సంవత్సరంలో మన ఛానల్ పబ్లిక్లోకి వెళ్ళాలని దేవుణ్ణి నేను గట్టిగా అనుకుంటున్నాను. మీరందరూ కూడా దీవించి మీ అందరి సపోర్ట్ ఉంటే మన ఛానల్ అనేది చాలా త్వరగా పబ్లిక్లోకి వెళ్తుంది ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ ఇస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. So thank you, thank you so much. Bye friends, మరొక కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను. మీ జ్యోతిని. బాయ్.